Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తిరుపత్తూరు జిల్లాలో ఓ అరుదైన దృశ్యం భక్తులను ఆశ్చర్యపరిచింది. అంబూరు సమీపంలోని కీళ్ మురుంగై గ్రామంలో వెలసిన ప్రసిద్ధ బ్రహ్మపురీశ్వర ఆలయంలో ఓ భారీ నాగుపాము ప్రవేశించి నంది విగ్రహంపైకి ఎక్కి అక్కడ కూర్చుంది. తన పడగ విప్పి గర్భాలయంలోని శివలింగాన్ని నిరంతరం తిలకిస్తూ నిశ్చలంగా నిలిచిపోయింది. ఈ అద్భుత దృశ్యాన్ని చూసిన ఆలయ అర్చకులు ఆ పాముకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విషయం పక్క గ్రామాలకు తెలిసిన వెంటనే పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని ఆ నాగుని దర్శించుకుని ప్రార్థనలు నిర్వహించారు. ఇదంతా పరమశివుని లీలగా భావించిన భక్తులు ఇది ఓ దివ్య సంకేతంగా భావించారు. శివుని అలంకారంగా భావించే సర్పం స్వయంగా ఆలయానికి వచ్చి కూర్చోవడం దేవుని కృపగా పరిగణించారు. ఈ అరుదైన సంఘటన కీళ్మురుంగైలోని బ్రహ్మపురీశ్వర ఆలయంలో జరిగింది. సుమారు 5 అడుగుల పొడవు కలిగిన నాగుపాము ఆలయంలోకి ప్రవేశించి నంది విగ్రహంపై కూర్చుని తన శరీరాన్ని విప్పి గర్భగుడిలోని శివలింగాన్ని చూస్తూ మౌనంగా ఉంది. అర్చకులు ఈ దృశ్యాన్ని పవిత్రంగా భావించి సర్పానికి పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం ఒక్కసారిగా భక్తులతో కిటకిటలాడింది. భక్తులు ఆ నాగేంద్రుణ్ణి శరణు కోరుతూ తమ కోరికలను మొక్కుకున్నారు. ఈ ఆలయం బ్రహ్మదేవుడితో ప్రత్యేక సంబంధం కలిగిన పవిత్ర స్థలంగా శాస్త్రాలలో చెప్పబడింది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడి అహంకారాన్ని అణిచేందుకు శివుడైన ఐదో తల త్రించిన తర్వాత బ్రహ్మ తన తేజస్సును కోల్పోతాడు. ఆ శాపం నివారణకై బ్రహ్మ ఈ స్థలానికి వచ్చి 12 లింగాలను ప్రతిష్ఠించి తీవ్ర భక్తితో పూజించాడని చెబుతారు. ఆయన భక్తిని చూసి శివుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమై బ్రహ్మకు మళ్లీ తేజస్సు ప్రసాదించాడని నమ్ముతారు. అదేవిధంగా భవిష్యాన్ని రచించే అధికారాన్ని కలిగిన బ్రహ్మకు శివుడు మరో వరంగా ఈ ఆలయంలో భక్తులు ప్రార్థిస్తే వారి విధిని సైతం మార్చగల శక్తిని ప్రసాదించాడని ప్రతీతి. అందుకే ఇక్కడ బ్రహ్మదేవుడికి ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మ సృష్టించిన ఈ ఆలయాన్ని బ్రహ్మపురీశ్వరాలయంగా పిలుస్తారు. నంది విగ్రహం కూడా ఇక్కడ ప్రత్యేక ఆకృతిలో ఉంటుంది. ఆలయ సమీపంలోని కోనేరును బ్రహ్మతీర్థంగా వ్యవహరిస్తారు. అదే తీర్థ జలాన్ని శివునికి అభిషేకంగా ఉపయోగించారని చరిత్ర చెబుతోంది. పార్వతీదేవి ఇక్కడ భక్తులు పూజలు అందుకుంటుండడం మరో విశేషం. యోగా సాధనలో ప్రావీణ్యం పొందాలనుకునే వారు ఉదయం 6 గంటల కల్లా ఈ ఆలయాన్ని దర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఆసక్తికర ఘటన భక్తుల మనసుల్లో భక్తిభావాన్ని మరింతగా బలపరిచింది. ఎంతోమంది ఈ సంఘటనను తమ జీవితాల్లో దివ్య సంకేతంగా భావించారు. నాగుపాము స్వయంగా ఆలయంలోకి వచ్చి శివలింగాన్ని తిలకించిన తీరు, నంది విగ్రహంపై స్థిరంగా కూర్చుని ఉండటం ఇది సాధారణంగా జరగని దృశ్యాలుగా భావిస్తూ ఉన్నారు. దీనిని శుభశకునంగా భావించిన ప్రజలు ఈ నాగుని దర్శనం వలన తమకు అనుగ్రహం లభిస్తోందని విశ్వసించారు. దేవాలయం కార్యనిర్వాహకులు, స్థానిక అధికారులు భద్రతా చర్యలు తీసుకోవడంతో పాటు భక్తుల సంఖ్య పెరిగిన శాంతియుత వాతావరణం నెలకొంది. ఈ సంఘటన తరువాత ఆలయం ప్రాచుర్యంలోకి వచ్చింది. అంతా ఈ బ్రహ్మపురీశ్వరాలయాన్ని ఒక్కసారిగా దర్శించుకోవాలనే ఆతృతతో చాలామంది భక్తులు వస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.